జై భారత్, జై శ్రీరామ్. శ్రీరాముడి జన్మభూమిగా, పావన గంగకు పుట్టినిల్లుగా, కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు శ్రీ నరేంద్ర మోదీ నేతృత్వంలో దేదీప్యమానంగా వెలుగుతూ మన సంస్కృతి సాంప్రదాయాలతో ప్రపంచానికే ఆదర్శంగా నిలిచిన నా మాతృభూమికి, మన భారతదేశానికి వందనం, అభివందనం, పాదాభివందనం. నరేంద్ర మోదీ అంటే ఒక ఆలోచన, నరేంద్ర మోదీ అంటే ఒక కార్యాచరణ, నరేంద్ర మోదీ అంటే ఒక సేవా గుణం, నరేంద్ర మోదీ అంటే ఒక ప్రజాగణం, నరేంద్ర మోదీ అంటే ఒక పోరాటం, నరేంద్ర మోదీ అంటే ఒక విప్లవం, నరేంద్ర మోదీ అంటే ఒక ఉద్యమం, నరేంద్ర మోదీ అంటే ఒక విజయం, నరేంద్ర మోదీ అంటే ఒక ఉత్సాహం, నరేంద్ర మోదీ అంటే ఒక ఉత్తేజం, నరేంద్ర మోదీ అంటే ఒక స్ఫూర్తి, నరేంద్ర మోదీ అంటే ఒక కీర్తి, నరేంద్ర మోదీ అంటే ఒక చేయూత, నరేంద్ర మోదీ అంటే జాతీయత, నరేంద్ర మోదీ అంటే సాగుతున్న జైత్ర యాత్ర, నరేంద్ర మోదీ అంటే కలియుగరాముడి పాత్ర, నరేంద్ర మోదీ అంటే నాయకుడైన సేవకుడు. బీజేపీ అంటే భారత జాతి పరువు, బీజేపీ అంటే భారత జాతి ప్రతిష్ట, బీజేపీ అంటే భారత జాతి ప్రాణం, బీజేపీ అంటే భారత జాతి ప్రయాణం, బీజేపీ అంటే భారత జాతి ప్రమోదం. బీజేపీ లేకుంటే భారత జాతికే ప్రమాదం. సో కమలానికి ఓటు వేయండి, బీజేపీని గెలిపించండి. ఓటు మీ ఆలోచన, ఓటు మీ ఆచరణ, ఓటు మీ ఆశయం, ఓటు మీ ఆయుధం. ఫిర్ ఏక్ బార్ మోదీ సర్కార్. నమో భారత్, నమో ఇండియా. భారత మాతకు నమో నమః. జై హింద్.
మరోమారు మోదీ సర్కార్.